భువనగిరి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. నా తోటి మిత్రులు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు ఈరోజు సాన్సద్ ఖేలో మహోత్సవ్, ప్రధానమంత్రి గారు ఏదైతే ఖేలో భారత్ పేరు మీద గత కొన్ని సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువత, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అవకాశాలు కొరబడి వారికి సరైనటువంటి ప్రోత్సాహం లేక వాళ్ళలో నైపుణ్యత ఉన్నప్పటికీ కూడా వాళ్ళని గుర్తించలేకపోతూ ఉన్నారు. అందుకనే విధిగా వారు ఆదేశించారు బీజేపీ పార్లమెంట్ సభ్యులందరినీ కూడా, లోక్సభ నుంచి ఎన్నికైనటువంటి ఎంపీలు వాళ్ళ క్షేత్రంలో విధిగా చేయాలి, చేపట్టాలి. రాజ్యసభ సభ్యులు ఇతర ఏదైనా నియోజకవర్గాన్ని ఎంచుకొని చేయాలని చెప్పినప్పుడు, గతంలో నేను హైదరాబాదు పార్లమెంట్లో మజ్లిస్ ప్రాబల్యం ఉన్నటువంటి ఆ ప్రాంతంలో చేశాను. అక్కడ కూడా యువత ఎంతో నైపుణ్యత ఉన్నది, కానీ అక్కడ స్థానికంగా అనేక రాజకీయ కారణాల వల్ల యువత గుర్తింపుకు నోచుకోకపోతున్నది. ఆ రకంగా హైదరాబాద్ పార్లమెంట్లో దిగ్విజయంగా జరిపిన తర్వాత ఈసారి మరి పార్టీ ఆదేశాల మేరకు హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి భువనగిరి పార్లమెంట్లో ఈ యొక్క క్రీడా ఉత్సవాలు ప్రతి గ్రామంలో ఉండేటువంటి యువకుని కదిపి ఈ క్రీడా ఉత్సవాల్లో పాల్గొనాలని చెప్పి ఏదైతే ఇవాళ ప్రయత్నాలు జరుగుతున్నాయో, అందులో భాగంగా ఇటీవల మొదలుపెట్టినటువంటి ఈ క్రీడా ఉత్సవాలు భువనగిరి పార్లమెంట్ ఖేలో భారత్ జీతో భువనగిరి పేరు మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క క్రీడా పోటీల్లో దాదాపు 20,000 పై చిలుకు యువతీ యువకులు అన్ని గ్రామాల నుండి మండలాలు, అసెంబ్లీ వారీగా వారు నమోదు చేసుకోవడం జరిగింది. గ్రామాల నుంచి, మండలాల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా అసెంబ్లీ కేంద్రంలో పోటీలు జరిపి చివరిగా ఈ భువనగిరి పార్లమెంట్లో ఉత్తీర్ణులు కబడ్డీ, వాలీబాల్, క్రికెట్, ఖోఖో అంటే ముఖ్యంగా మన గ్రామీణ క్రీడలను కూడా విస్మరించకూడదు. గ్రామీణ ప్రాంతంలో మరి ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి భారం లేకుండా ఆడేటువంటి ఈ ఆటలు కబడ్డీ లేదా వాలీబాల్, క్రికెట్ పట్టణాల్లో నుంచి ఇప్పుడు గ్రామీణ వైపు కూడా యువత ఆకర్షింపబడుతున్నారు కాబట్టి క్రికెట్, ఖోఖో అమ్మాయిలకు కూడా ఈ టోర్నమెంట్స్ నిర్వహించడం. ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే ప్రధానమంత్రి గారు క్రీడలకు పెద్దపీట వేస్తూ, క్రీడాకారులకు ప్రోత్సాహం కల్పిస్తూ, కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగాల్లో కూడా అవకాశాలు ప్రత్యేకంగా రిజర్వేషన్ కల్పించి, క్రీడా యూనివర్సిటీలు కూడా మణిపూర్లో మరి ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ నిర్వహించి, ఆ రకంగా గ్రామాల్లో ఆ క్రీడా మైదానంలో స్థలాల్లో స్టేడియంలు, ఇతరత్ర సదుపాయాలు మరి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా కూడా అనేక రకాలుగా బడ్జెట్లు, నిధులు కల్పిస్తూ వారు ప్రోత్సహిస్తూ ఉన్నారు. మీరు చూశారు, గతంలో కొంతమంది ఒలింపిక్లో ఓడిపోతే నైరాశ్యంలో ఉన్న వాళ్ళకి స్వయంగా ప్రధానమంత్రి గారు వాళ్ళు రప్పించి వాళ్లకు వెన్ను తట్టి, ఈ క్రీడల్లో గెలుపు ఓటమి సహజము, ఖచ్చితంగా ఈనాటి ఓటమి రేపు గెలుపు కోసం మీరు కృషి చేయాలని చెప్పినప్పుడు ఆ రకంగా వాళ్ళు ఏ రకంగా మరి ఒక మనోధైర్యంతో మళ్ళీ క్రీడల్లో పాల్గొంటున్నారు. బట్ ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే యువతకు ఏదైతే స్థానికంగా ప్రభుత్వాల యొక్క అనాలోచిత చర్యల వల్ల, వాళ్ళ విధి విధానాల వల్ల, సరైనటువంటి దృక్పథం లేకపోవడం వల్ల ఏ రకంగా ఇవాళ సమాజానికి భారంగా, నిర్వీర్యంగా తల్లిదండ్రులకు యువత మారుతూ ఉన్నారో, ముఖ్యంగా ఈ మత్తు పదార్థాలకు, ఈ డ్రగ్స్కు బాగా ఈ అడిక్ట్ అవుతూ ఉన్నారు. ఈ మద్య పానీయాలు కూడా బానిసలు అవుతున్నారు. తల్లిదండ్రులు కాదు, ఇవాళ మొత్తం సమాజానికి దేశంగానే మారుతున్నారు. ఒకవైపు ప్రధానమంత్రి గారు ఫిట్ ఇండియా పేరు మీద ఖచ్చితంగా శారీరకమైనటువంటి వ్యాయామం ప్రతి వ్యక్తికి అవసరం అని చెప్పి వారు ప్రేరేపిస్తూ ఉంటే, ఆ రకంగా వారు ఈ గడ్డ మీద పుట్టినటువంటి ప్రాచీన విద్య యోగాను అంతర్జాతీయ స్థాయికి పరిచయం చేసి, ఏ రకంగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా 180 పై దేశాల్లో విధిగా కులము, మతము, ప్రాంతాలకు అతీతంగా ఈ యోగా ద్వారా శారీరకంగా, మానసికంగా ఈరోజు వాళ్ళని మరి దృఢంగా మారుస్తూ భారతదేశానికి ఉన్నటువంటి సంపద ఏమిటంటే ఇవాళ యువత. ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి యువ వనరులు ఈ భారతదేశానికి ఉన్నాయి. 60% పైగా ఉన్నటువంటి యువత, ఇది దేశానికి పెట్టుబడిగా ప్రధానమంత్రి గారు భావిస్తూ, ఇప్పుడు జపాన్ లాంటి దేశాలు వృద్ధాప్యంలో ఏ రకంగా ఇవాళ వారు పూర్తిగా ఇవాళ మునిగిపోతా ఉన్నారో, ఆ రకంగా కాకుండా యువతకు మరి పెద్దపీట వేసి ఈ క్రీడల్లో కానీ విద్యల్లో కానీ ఏ రకంగా రాణించే అవకాశాలు కల్పిస్తున్నారో, అందులోని భాగంగానే ఇవాళ మరి వారి ఆదేశం, మరి రాజ్యసభ సభ్యుడిగా మేము ఇక్కడ ఈ పోటీలు నిర్వహించాం. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వాలు ఈ యొక్క క్రీడాకారులకు స్థానికంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సరైన గుర్తింపు ఇవ్వకపోవడం వల్ల ఉద్యోగాల్లో కానివ్వండి, లేదా వారికి కావాల్సినటువంటి కనీసమైనటువంటి బేసిక్ ఫెసిలిటీస్, ఈ రాష్ట్రం నుంచి కూడా అనేకమైనటువంటి నైపుణ్యత ఉన్నటువంటి యువతి యువకులు ఉన్నారు. వేయడమే కాకుండా ఈరోజు హైదరాబాద్ నగరానికే పరిమితం కాకుండా ఈ అకాడమీలు, ఈ స్పోర్ట్స్ అకాడమీలు లేదా ఈ యొక్క మరి స్టేడియంలు ఈ మారుమూల ప్రాంతాల్లో కూడా మరి విస్తరింపజేయాలనేదే మా యొక్క ఆలోచన, ప్రధానమంత్రి గారి యొక్క దృక్పథం. క్రికెట్ అంటే హైదరాబాదు పట్టణాల్లో ఉండే వాళ్ళకు లేదా ముంబై వాళ్ళకి పరిమితమైనది కాదు. గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా మీరు చూస్తున్నారు ఏ రకంగా ఇవాళ మంచి క్రికెటర్స్ వస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లో శ్రీనగర్లో ఏ రకంగా మరి ఆ యువకుడు ఇవాళ దేశానికి వన్నె తెచ్చాడు. ఆ రకంగా ఈ క్రీడల్లో వారు నిమగ్నమైతే ఇటువంటి వ్యాపకాలు, ఈ డ్రగ్స్ కానీ ఇతర దానికి లోను కాకుండా దానికి దోహదపడుతుందని చెప్పి ఇవాళ 350 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు లోక్సభ, రాజ్యసభ. ఎంత కాదన్నా ఇవాళ 30-40 వేల మంది యువతి యువకులు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇందులో పాల్గొంటూ గతంలో నిర్వహించినటువంటి ఈ క్రీడల్లో రాణించిన వాళ్ళు ఒలింపిక్స్లో, ఏషియన్ గేమ్స్లో వాళ్ళు పాల్గొనేదానికి అవకాశం కలిగింది. వాళ్ళే కాదు, ఇవాళ దివ్యాంగులకు కూడా ప్రత్యేకమైనటువంటి మరి క్రీడలు పోటీలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. దాని ద్వారా వాళ్ళు కూడా రాణిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ భువనగిరిలో ఉన్నటువంటి యువత, మారుమూరు పల్లెల్లో ఉన్నటువంటి యువత కూడా దీన్ని అవకాశంగా తీసుకొని, ఇది ఒక వేదిక, ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు, పార్టీ కార్యక్రమం కాదు, పార్లమెంట్ సభ్యులకు ప్రధానమంత్రి ఇచ్చినటువంటి బాధ్యత కాబట్టి ఆ బాధ్యతకు అనుగుణంగా ఇవాళ మరి ఈ టోర్నమెంట్స్ నిర్వహిస్తున్నారు. అందరూ పాల్గొనేదానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఉత్తీర్ణులకు, ఇందులో పాల్గొనే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పార్టిసిపెంట్ సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. పాల్గొనే వాళ్ళందరూ కూడా టీ షర్ట్స్, క్యాప్స్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఉత్తీర్ణులైన వాళ్ళకు అనేక రకాలుగా ప్రోత్సాహాలు, బహుమతులు, మరి కేంద్ర మంత్రులు ద్వారా వారికి ఈ యొక్క ఫైనల్, ఈ యొక్క టోర్నమెంట్స్ విన్నర్స్, రన్నర్స్ కూడా అన్ని గేమ్స్తో కూడా వారికి ప్రోత్సాహం ఉంటాయి. ప్రతి మీ ద్వారా పిలుపునిస్తున్నాను, యువతకు ఖచ్చితంగా రండి, పాల్గొనండి. ఆ రకంగా ఇవాళ ఖేలో భారత్ జీతో భువనగిరి పేరు మీద భువనగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని పల్లెల నుంచి కూడా యువత కదిలిరండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీనికి మరి గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా యువత మనం చూస్తాం తెలంగాణలో ఏ రకంగా ఇవాళ మనం చూస్తే న్యూ ఇయర్ పేరు మీద వందల కోట్ల రూపాయల కేవలం మద్యానికి ఇవాళ ఖర్చు పెట్టారంటే ఎట్టిపోతుంది సమాజం. కేవలం మా తల్లిదండ్రులకు భారం కాదు, ఇవాళ సమాజంగా దేశానికి భారం అవుతున్నారు. అందుకనే మోదీ గారు కన్నటువంటి కలలు, వారు సంకల్పించిన వికసిత భారత్, ఆ వికసిత భారత్ అభివృద్ధి చెందిన దేశంగా ప్రపంచంలో మారాలంటే చదువు, విజ్ఞానముతో పాటు శారీరకమైన దృఢత్వము, మానసికమైన ఉల్లాసం, యోగా, మెడిటేషను, ఈ వ్యాయామాల ద్వారా, క్రీడల ద్వారా మరి వారు రాణించడానికి అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వాలు కూడా తగు రీతిలో వారికి గుర్తింపు కల్పించాల్సి కోరుతూ, మరి మీడియా మిత్రులందరూ కూడా దీనికి మంచి మరి ప్రచారం కల్పించి యువతను మరి తప్పుదోవబడుతున్న యువతకు సన్మార్గంలో తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ఈ చిరు ప్రయత్నానికి మీరు కూడా సహకరించాల్సిందిగా నేను కోరుతూ ధన్యవాదాలు. టీవీ సీరియల్ మాదిరిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఫోన్ ట్యాపింగ్ విషయం కానివ్వండి, రోజువారీ సీరియల్గా మరి కొండను తవ్వి ఎలుకను కూడా పట్టిన చందంగా లేదు. కొంతమంది ఏదో అధికారులను బలిపశువులు చేస్తూ ఉన్నారు. వాస్తవంగా ఈ రెండు పార్టీలు కూడా కలిసి ఆడుతున్న నాటకము, డ్రామా. వీళ్ళ వైఫల్యాలు, ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో గ్యారంటీలు, 420 హామీలు నెరవేర్చలేక ప్రజల దృష్టిని మళ్లించడానికి ఇద్దరు తోడు దొంగలుగా ఆడుతున్నటువంటి నాటకం తప్పితే వీరు చేసేటువంటి విచారణలు, దర్యాప్తులు ఇంతవరకు ఏ ఒక్క రాజకీయ నాయకుడిని దాన్ని బాధ్యుని చేయలేదు. ఇవాళ కాళేశ్వరం నుంచి మొదలుకుంటే ఫోన్ ట్యాపింగ్ వరకు అన్నీ రేవంత్ రెడ్డి గారు విచారణ తప్పితే కాలయాపన, ఒక టీవీ సీరియల్ మాదిరిగా ఇద్దరు ఆడుతున్నటువంటి నాటకమే ప్రజల దృష్టి మళ్లించడానికి. మాకు ఇస్తానని పెన్షన్ 4000 అడగకుండా, లేదా మాకు 2 లక్షల ఉద్యోగాలు యువత ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తాను అది మరి ప్రచారంలోకి రాకుండా, రాహుల్ గాంధీ స్వయంగా వచ్చి ప్రకటించినాడు మా అశోక్ నగర్ చిక్కడపల్లిలో నిరుద్యోగ యువతను, మా ప్రభుత్వం వస్తే 2 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తాము. రాహుల్ గాంధీ పత్తా లేడు. రేవంత్ రెడ్డి గారు పూటకొక మాట, రోజుకొక నాటకీ ఫక్కీలో ఈ యొక్క మరి ఈ విచారణలు, ఈ సిట్లు మరి ఒరిగేదేం లేదు, ప్రజలకు దీనివల్ల వచ్చేదేం లేదు. నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఈ పాటికి దానికి ఎవరైతే సూత్రధారులు ఉన్నారో వాళ్ళని చర్యలు తీసుకోవాలి. ఏదో కొంతమందిని, ఏదో అధికారులను బలిపశువులు చేస్తున్నారు కానీ దానివల్ల ఒరిగింది ఏం లేదు. ఈ రాష్ట్రంలో ఏ పార్టీతో పొత్తులో పోయే అవకాశం లేదు. భవిష్యత్తు ఖచ్చితంగా బీజేపీది. రెండు పార్టీల పట్ల ప్రజలు విసిగిపోయినారు. గతంలో కాంగ్రెస్ మీద ప్రేమతో ప్రజలు కాంగ్రెస్ ఓటేసి గెలిపించలేదు. కేసీఆర్, కేటీఆర్ పాలన పట్ల విసిగి వాళ్ళ యొక్క అవినీతి, బంధుప్రీతి, కుటుంబ పాలన, వాళ్ళ యొక్క మరి పెత్తందారి పోకడల పట్ల అహంకారపూరితమైన చర్యల వల్ల మొత్తం సమాజం విసిగి మార్పులో భాగంగా కాంగ్రెస్ లాభపడ్డది కానీ కాదు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రేపు ఎప్పుడు ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ప్రభుత్వ ఏర్పాటు లక్ష్యంగా, ధ్యేయంగానే మేము ఇవాళ పనిచేస్తున్నాం. దేశంలో 20 రాష్ట్రాల్లో మా ప్రభుత్వాలు ఉన్నాయి. ఎందుకు తెలంగాణ కాకూడదని ప్రజలు కోరుతున్నారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు, ఆలోచనకు అనుగుణంగానే వచ్చే మున్సిపల్ ఎన్నికలు కూడా ఖచ్చితంగా పోటీ చేస్తాం. భవిష్యత్ అసెంబ్లీని టార్గెట్గా పెట్టుకొని మా యొక్క మరి కార్యక్రమం.
బీజేపీ జాతీయ ఓబీసీ అధ్యక్షులు మరియు రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారి నేతృత్వంలో ప్రధాన్ మంత్రి సాన్సద్ ఖేలో మహోత్సవ్ భువనగిరి పార్లమెంట్ను ఎంచుకున్నందుకు వారు పెద్దన్న పాత్రగా, అట్లాగే వారికి తోడుగా మాజీ ఉపాధ్యక్షులు మనోహర్ రెడ్డి గారు, అట్లాగే నేను భువనగిరి కన్వీనర్ ఈ క్రీడోత్సవాలకు, నాతో పాటు సోదరులు జగన్మోహన్ రెడ్డి గారు, బలరాం, అట్లాగే ఉషా కిరణ్ గారు, కపిల్ గారు మరియు వివిధ మండల అధ్యక్షులు, వీరందరూ కూడా చాలా పెద్ద ఎత్తున యువకులను, యువతులను ఈ క్రీడల్లో పాల్గొనేటట్టు వాళ్ళలో ఉత్సాహం నింపి కనీసము 1400 మంది యువతి యువకులు ఈ భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ క్రీడల పోటీల్లో పాల్గొంటున్నారు. నేను ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలియజేసేది ఏంటంటే, వారు ఈరోజు విచ్చేసి, మొదటి రోజు వారు విచ్చేశారు. అట్లాగే 7 ఫిబ్రవరి నాడు మొత్తము ఉత్తీర్ణులకు ఎవరైతే ఈ గెలుపు బాటలో వారు మొదట స్థానంలో నిలిచారో వాళ్లకు ఈ యొక్క బహుమతి ప్రదానోత్సవం కూడా భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో వారు ఎంచుకున్నందుకు వారికి నిజంగా శిరస్సు వంచి నమస్కరిస్తూ, నాకు ఇచ్చిన ఈ అవకాశానికి వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, జై శ్రీరామ్. ప్రతి ఒక్కరు దయచేసి భారత్ మాతాకి. చేతులు ఉన్నాయి, అందరికీ చేతులు ఉన్నాయి, యువతులు యువకులు ఉన్నారు. భారత్ మాతాకి జై శ్రీరామ్.